అన్న, మరి ఏదైతే చూస్తున్నాం మనం రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ రావడం చూసాము, ప్రతిపక్ష నాయకులు ఇరు పక్షాల నాయకులు కూడా వెళ్ళి కలవడం, పవన్ కళ్యాణ్ కానీ chandrababu నాయుడు గారు కానీ ఇద్దరు కూడా వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఫిర్యాదులు చేసిన వెంటనే అధికార పార్టీ నుంచి విజయసాయి రెడ్డి గారు కూడా ఎలక్షన్ కమిషన్ కలిసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కి అర్హత లేదు, ఆయన దొంగ ఓట్లు సృష్టించుకున్నాడు, ఆయన ఓటే చెల్లదు, అసలు ఒక పార్టీ కార్యాలయం మీద ఆయన ఓటు ఎలా చెల్లుతుంది, ఆయన పార్టీకే గుర్తింపు లేదు, గుర్తింపు లేని పార్టీ కలిసినా chandrababu నాయుడు కలిసినా మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పి సవాళ్ళు చేస్తున్నారు. సో మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు అసలు?
పార్టీకి గుర్తింపు ఉందా లేదా అనేది ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది. అలాగే పార్టీకి సింబల్ కేటాయించాలనేది, గుర్తింపు ఇవ్వాలనేది ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన విషయం. ఈ విజయసాయిరెడ్డి అనే కోతికి లేదంటే పనికిరాని అంటే సత్తు రూపాయి అనమాట విజయసాయిరెడ్డి అనే వ్యక్తి గతంలో ఫస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగిరెగిరి పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ఈయన్ని పక్కన పెట్టేసి ఆయన జగన్మోహన్ రెడ్డి అవినీతిలో భాగం ఎక్కువగా విజయసాయిరెడ్డికి ఉంది, ఇవన్నీ బయటపడుతున్నాయి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఇదే విజయసాయిరెడ్డి ముందు ఆయన పార్టీ గురించి మాట్లాడుకోవాలి. ఇక దొంగ ఓట్ల విషయానికి వస్తే అధికారంలో ఉన్నటువంటి ఎదలు అంటే ఇటు TDP కావచ్చు, జనసేన కావచ్చు, దొంగ ఓట్లని నమోదు చేస్తుంటే వీళ్ళు అధికారంలో ఉండి ఏం బీగుతున్నట్టు? వీళ్ళు అధికారంలో ఉండి ఏమీ చేత కాదు, మేమేమీ చేయలేదు చేయలేము అనుకుంటే చెప్పమనండి. నిజంగా TDP జనసేన దొంగ ఓట్లని నమోదు చేస్తే ఆపాల్సినటువంటి వ్యక్తులు వీళ్ళు, లేదా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయొచ్చు. నువ్వు చేసినా మేము చేసినా దొంగ ఓట్లు తీసేయాలనే చేస్తున్నాం కాబట్టి దాని గురించి నువ్వు భుజాలు తడుక్కుంటావు ఎందుకు? మీ వాళ్ళు వైసీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు దొంగ ఓట్లని ఏ విధంగా క్రియేట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఇంకో దొంగ ఓటుని నమోదు చేశారు. కాబట్టి ఈ అవాకులు పేలటం మానేసి ఆ దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో తీసేసి నిజాయితీగా నీతిగా ఇరవై నాలుగులో గెలవాలని చెప్పని కోరుకుంటున్నాం.
అదే అంటే ఇప్పటికే పెనమలూరు నియోజకవర్గం నుంచి మా మంత్రి జోగి రమేష్ గారు కూడా పోటీ చేయబోతున్నారు వచ్చే ఎన్నికల్లో అని చెప్పి కూడా తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు అసలు?
పెడనలో ఎగిరిదంతే ఇక్కడ పెనమలూరులో పడ్డాడు జోగి రమేష్. అక్కడ పనికిరాని జోగి రమేష్ ఇక్కడ పెనమలూరులో ఎందుకు పనికొస్తాడు? తప్పకుండా ఆయన ఇక్కడ నుంచి కూడా తన్ని తరుగుతాం. ఎందుకంటే పెడనలో ఇసుక, మట్టి, అక్రమ మద్యం, గంజాయి ప్రతి ఒక్కటి కూడా అన్నిటిని దోచుకుని మా జన సైనికులు నానా రకాలుగా హింసించినటువంటి వ్యక్తి జోగి రమేష్. అలాంటి వ్యక్తి ఇక్కడికి రావడం మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మా చేతులతో మేము ఆ వ్యక్తిని ఇక్కడి నుంచి ఓడగొట్టి ఎక్కడైతే ఆయన మైలవరం నియోజకవర్గం ఉందో అక్కడికి పంపిస్తాం తప్పకుండా.
అదే అంటే ఇక్కడ జగన్ ప్రభుత్వంలో దాదాపు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు కూడా ప్రతి గ్రామం కూడా మార్పు కనిపిస్తుంది, అభివృద్ధి చేసాము, జగన్ ప్రభుత్వంలో బడులు మారాయి, స్కూల్స్ ఉప వైద్యం మారింది అని చెప్పేసి, లేకపోతే గ్రామ రూపురేఖలు మారాయి, ఎంతో అభివృద్ధి జరిగింది ఈ ప్రభుత్వంలో, ఇది కదా పాలన అంటే, ఇది కదా అభివృద్ధి అంటే అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. దానికి ఏమంటారు?
అభివృద్ధి అనేది సాక్షి ఛానల్లోనూ జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి లేదా ఆ పార్టీకి చెందినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల నోటి నుంచే తప్పించి ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏ విధంగా లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేస్తే ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చి వేరే చోటకు పంపిస్తున్నాడంటే అక్కడ నువ్వేం చేయలేదనే కదా. ఎమ్మెల్యే చేయలేదు అంటే దానికి అర్థం ఏంటంటే ముఖ్యమంత్రి సరిపడా నిధులు ఇవ్వలేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పని. ఇక్కడ ఫెయిల్ అయింది ఎమ్మెల్యేలు ఒక్కళ్ళే మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా ఫెయిల్ అయ్యాడు. ప్రజలకు అర్థమైపోయింది ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి రాష్ట్రంలో జరగట్లేదు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని బటన్ రెడ్డి అని పేరు తెచ్చుకున్నాడు, కానీ అభివృద్ధి అనేది ఏ విధంగా లేదు. ఇరవై నాలుగులో తప్పకుండా వైసీపీ ప్రభుత్వాన్ని మూసేసి వీళ్ళని ఎక్కడెక్కడ పంపించాలో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చెంచలగూడకి, ఇంకొకళ్ళని ఇళ్ళకి, ప్రతి ఒక్కరికి పంపించాలని చెప్పి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇక్కడ మన జీవితాలు మారిపోయాయి, ఈరోజు మా ఊరు అభివృద్ధితో మారింది అని చెప్పి మాట్లాడుతున్నారు, దానికి ఏమంటారన్న?
అసలు జీవితాలు మారిపోయిన నిన్న మొన్న ఒక టీవీలో చూసి ఒక వాలంటీర్ హైదరాబాద్ వెళ్ళి పెన్షన్ ఇచ్చాడని చెప్పాను. వీళ్ళకి సిగ్గు శరం ఉండాలి. ఇక్కడ సరైన హాస్పిటల్లో సదుపాయాలు ఉంటే వాలంటీర్ అనేవాడు పక్క రాష్ట్రానికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం ఏంటి? అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాడికి వాలంటీర్ వెళ్ళి పెన్షన్ ఇచ్చాడని చెప్పి గొప్పగా వేసుకుంటున్నారు. నువ్వు హాస్పిటల్కి సరైన సదుపాయాలు కలిగించి ఉంటే పక్క రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలు పక్క రాష్ట్రానికి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఎదవలో అనేది వాళ్ళే ప్రూవ్ చేసుకున్నారనమాట, వాళ్ళే నిరూపించారు ఇక్కడ సదుపాయాలు లేవు, పక్క రాష్ట్రంలోకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాము అని చెప్పని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దోచుకోవటం దాచుకోవటం తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఏమీ లేదు. బటన్ నొక్కాను పథకాలు ఇస్తాను అని చెప్పని అంటున్నాడు. యువతకు ఏదైనా ఉద్యోగాలు ఇచ్చాడా? ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా భారీ ప్రాజెక్టులు కానీ భారీ కంపెనీలు కానీ ఏమైనా తీసుకొచ్చాడా? ఏ విధంగా కూడా తీసుకురాలి. బటన్ నొక్కడం నొక్కటం అది ఎవరి మీద పడుతుంది భారం? ప్రజల మీద పడుతుంది. అప్పులు తీసుకొచ్చి బటన్ నువ్వేంటి, ఆడది కూడా ఇస్తుంది, నువ్వేం వాక్కర్లా, అటు ఇటు కానీ చేత కానీ చవటం నువ్వు కాబట్టి బటన్ నొక్కి పథకాలు ఇస్తున్నా. నీ బటన్ నొక్కే పథకాలు రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఏ విధంగా లేదు. రాష్ట్రానికి అభివృద్ధి కావాలి. ఆ అభివృద్ధి చేసేటువంటి వ్యక్తులను ఇరవై నాలుగులో ప్రజలు ఎన్నుకుంటారు తప్పకుండా.
అంటే ఇప్పటికే తెలుగుదేశం కానీ జనసేన పార్టీ కానీ ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. ప్రజలైతే జగన్ ఇచ్చిన పథకాల మీద ధైర్యంగా ఉన్నారు. వీళ్ళు ఇచ్చే పథకాలు ఎటువంటి పథకాలు ఇవ్వాలి, ఎలా నమ్మించాలనే దిక్కుతోచని స్థితిలో ఉన్నారని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద మీరేమని చెప్తారు?
అసలు నీ జగన్మోహన్ రెడ్డి నిజమైన పథకాలు ప్రజలు ఆదరించినటువంటి పథకాలు అయితే ఈ TDP జనసేన ఉమ్మడి మేనిఫెస్టో మీద పడి ఏడవటం ఎందుకు? మేము ఇచ్చాం మా మేనిఫెస్టో, మేము చెప్పాము, అది కరెక్టా కాదనేది ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు మా మీద పడి మీ మేనిఫెస్టో కరెక్ట్ కాదు, ఉమ్మడి మేనిఫెస్టో అలా ఉంది ఇలా ఉంది, అసలు మా మేనిఫెస్టో గురించి జగన్మోహన్ రెడ్డికి అనవసరం. నీది కరెక్ట్ అయిన మేనిఫెస్టో లేదా నీది కరెక్ట్గా ప్రజలు ఆదరించినటువంటి పథకాలే అయితే నువ్వు ఎన్ని ఎవరికి వెనక తిరిగి చూసుకోకుండా నువ్వు వెళ్ళిపో, నువ్వు ఎన్నికలకి వెళ్ళిపో, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిది కరెక్ట్ మేనిఫెస్టో అనేది.
అదే అంటే చివరిగా ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తుంటే ఉలిక్కి పడుతున్నారు పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, దానికి ఏం చెప్తారా?
అసలు ఉలిక్కిపడింది నువ్వు, ఉలిక్కిపడే కదా ఎమ్మెల్యేలు మార్చుకునేది. ఇక్కడ గెలవరు అనేది నీకు సర్వేలో తెలియబట్టే నువ్వు పక్క నియోజకవర్గానికి కొత్త వ్యక్తులు అయితే ఏమన్నా ఆదరిస్తారని చెప్పని ఉలిక్కిపడి నువ్వు పంపిస్తున్నావు. జనసేన పార్టీకి TDP కి ఉలిక్కిపడి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. TDP జనసేన పొత్తు పెట్టుకున్న రోజే గెలుపు ఖాయమైంది. జగన్మోహన్ రెడ్డిని సింగిల్ డిజిట్కి పరిమితం చేయాలనేదే చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అది తప్పకుండా ఇరవై నాలుగులో చేసి చూపిస్తారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డికి కాదు, జనసేన TDP కూటమికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తుంది తప్పకుండా.
అంటే ఒక్క నిమిషం అన్న, ఇక్కడ ఇక్కడ ఇటీవలే కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీ రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నారు, జనసేన తెలుగుదేశం కూటమికి నలభై సీట్లు కూడా రావు, కృష్ణా జిల్లాలో దాదాపు అరవై శాతం TDP ని కానీ జనసేన కానీ నా వల్ల నేను ప్రభావితం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయిస్తానని చెప్పి మాట్లాడడం కానీ ఇలా ఏం చెప్తారు?
ఆయన గతంలో ఒక ప్రగ ప్రగల్భాలు పలికాడు, నేను ఇండిపెండెంట్గా వేసినా కూడా నేను గెలుస్తాను అని. అలాంటి వ్యక్తి ఇప్పుడు వైసీపీ పంచన చేరాల్సిన అవసరం ఉంది. అదే వైసీపీని విమర్శించాడు గత గడిచిన నాలుగు సంవత్సరాల్లో. రోడ్లు సరిగా లేవు, వసతులు లేవు, ప్రాజెక్టులు తీసుకురావట్లేదు, మనకి ప్రత్యేక హోదా కావాలని చెప్పని వైసీపీ పార్టీకి చెందినటువంటి ఎంపీలు పార్లమెంట్లో పోరాటలేదు అని చెప్పని మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోగానే జగన్మోహన్ రెడ్డి పునీతుడు అవడం, కేశినేని నాని పునీతుడు అవడం రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. అభివృద్ధి చేసింది ఎవరో, చేయబోయేది ఎవరో అని చెప్పి ఇరవై నాలుగులో ఈయన అన్నటువంటి నలభై శాతం నలభై సీట్లు కూడా రావు అనేది అది కాదు. అసలు ముందు వీళ్ళకి నాలుగు సీట్లు వస్తాయో లేదో వైసీపీకి అది చూసుకోవాలి. తప్పకుండా వైసీపీ పార్టీ సింగిల్ డిజిట్కే కన్ఫర్మ్, అంటే తొమ్మిది లోపే ఇరవై నాలుగులో వాళ్ళ ప్రజలు వాళ్ళకి ఇచ్చే సీట్లు.